హాయ్ అందరికీ, ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ. లాస్ట్ వీడియోలో రవ్వ లడ్డు రెసిపీ చేసి చూపించాను. ఇప్పుడు మీ ముందుకు మోతీచూర్ లడ్డుతో వచ్చాను. ముందుగా ఒక కప్ శనగపిండిని తీసుకోవాలి. అందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక బౌల్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి. అందులో గరిట సహాయంతో చిన్న చిన్న బజ్జీలలాగా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ బౌల్లో గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. మరొక ప్యాన్లో షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి. అందులో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. జిగురుగా వచ్చే వరకు పాకాన్ని రెడీ చేసుకుందాం మనం. షుగర్ సిరప్లో కలర్ వేస్తే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ముందే రెడీ చేసుకున్న బూందీని ఇందులో కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచి గరిటెతో కలుపుకుంటూ ఉండాలి గట్టిపడే వరకు. ఆ తర్వాత ఇందులో కాస్త నెయ్యి యాడ్ చేసుకోవాలి. నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను నేను ఇందులో. కాస్త చల్లారిన తర్వాత లడ్డూలుగా కట్టేసుకుంటే అయిపోతుంది మన మోతీచూర్ లడ్డు. చూసారు కదా మోతీచూర్ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో. ఈ దీవాలి స్పెషల్ మోతీచూర్ లడ్డు మీరు కూడా ట్రై చేయండి అండ్ subscribe చేయండి.